హాయ్ హలో, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? Welcome back to our channel. ఇంకా ఈరోజు అయితే ఇది ఈవినింగ్ అనమాట. అంటే ఇది ఒక బౌల్ అయితే నేను ఫ్లవర్స్ అవి వేసి పెట్టాను అనమాట. బాగుంటుంది కదా అని చెప్పేసి ఇక్కడ ఈ టేబుల్ పైన అయితే ఇలాగా అరేంజ్ చేశాను అనమాట. మంచిగా ఫస్ట్ మా నీట్గా బౌల్ అంతా కూడా కడిగేసి ఆ వాటర్ అన్నీ 2 డేస్కి ఒకసారి అలాగ వాటర్ అయితే మార్చేసి ఫ్లవర్స్ అవన్నీ కూడా మార్చేస్తూ ఉంటాను. ఇంకా ఈ రోజు అయితేను ఇంకా వాటర్ అన్నీ కూడా చేంజ్ చేసేసి ఇంక ఇదిగోండి ఈ ఫ్లవర్స్ అయితే వేస్తూ ఉన్నాను అనమాట. అదొక డెకరేషన్గా బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంక ఇట్లాగైతే పెట్టేసాను అనమాట. ఇంక ఇక్కడ చుట్టూ అయితే చిన్నవి ఇవి మీషోలో అయితే తీసుకున్నాను అనమాట. ఈ ప్లాస్టిక్ చెట్లు ఇవి తీసుకున్నానండి. ఇవన్నీ కూడా ఇలాగా అరేంజ్ చేశాను అనమాట. ఇక మధ్యలో అయితే చిన్న డాల్ బొమ్మను పెట్టాను, బాగా అనిపించింది అనమాట. ఒక్కొక్కసారి మనకి ఇలాగ డెకరేషన్ అది చేసుకున్నా కూడా బాగుంటుందని అనిపిస్తుంది కదండి, అట్లా అని చెప్పేసి ఇంక ఇలాగైతే చేశాను. ఇంకా నెక్స్ట్ అయితేను ఇక్కడ ఇంకా కొన్ని సరుకులును అదేవిధంగా మాప్ స్టిక్ అలాగే బూజు కర్ర ఇవన్నీ కూడా తీసుకొచ్చాను అనమాట. అలాగే డోర్ కర్టెన్స్ కూడా లేకుండా ఉన్నాయండి, అన్నీ పాత ఉన్నాయన్నమాట. అయితే కొంతమంది ఏమనుకుంటారంటే అబ్బో వీళ్ళకి ఎంత బడాయి ఇవన్నీ ఇప్పుడు అవసరమా అని అనుకుంటూ ఉంటారు. కాకపోతే కొన్ని కొన్ని హౌసెస్ని బట్టి ఏంటంటే కొన్ని పాతవన్నీ వేసినా కూడా అంత లుక్ ఉండదండి. ఇంకొక విషయం ఏంటంటే ఇంటికి మంచిగా మనం కర్టెన్స్ కానీ ఇవన్నీ కూడా వేసినా కూడా ఇల్లు ఒక మంచి లుక్తో కనిపెడుతుంది కాబట్టి మనకు కూడా చాలాగా బాగా అనిపిస్తుంది, అంటే పాజిటివ్గా ఉంటుంది, ఇంట్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. అట్లా అని చెప్పేసి అయితే ఎవరేమనుకుంటే మనకేముందిలే, మనం పని మనం చేసుకోవాలని చెప్పేసి ఆ ఒక ఉద్దేశంతో నేనైతే ఈ డోర్ కర్టెన్స్ అన్నీ కూడా ఒక 4 అయితే అలాగ తీసుకొచ్చాను అనమాట. ఆ విండోస్కి అలా అదేవిధంగా డోర్స్ కూడాను సేమ్ కలర్ అయితే తెచ్చానండి. నెక్స్ట్ అదేవిధంగా బూజుకర్ర కూడా ఒకటి విరిగిపోయింది అనమాట. అలాగే ఎన్ని రోజులని వాడతామండి, అందుకని చెప్పి ఒక కర్ర తీసుకొచ్చాను. ఇంక ఇది వాటర్ తోడడానికి కూడా ఇదనమాట. ఇవన్నీ మనకు నిత్యం కావాల్సిన వస్తువులండి, కంపల్సరీగా మనకి ఇంట్లో ఉండాల్సిందే. పాతవి ఇరిగిపోయాయనుకుంటే కొత్తవి తీసుకోవాల్సిందే అనమాట. కాకపోతే ఏంటంటే కొంతమంది అలా అంటూ ఉంటారన్నమాట, ఎప్పుడు ఇవి అవి కొంటూ ఉంటారు, డబ్బులు వేస్ట్ చేస్తారు అట్లా అని చెప్పి. కాకపోతే డబ్బులు అనవసరంగా ఎవరు వేస్ట్ అయితే చేయమండి, మనకి ఏది అవసరమో అంతవరకే తీసుకుంటాం అనమాట. అనవసరంగా అయితే మనం కూడా వేస్ట్ చేయం కదా. ఇంకా తర్వాత అయితేను కొన్ని సరుకులు అవి కూడా తెచ్చుకున్నాను అనమాట. ఇంక ఇంట్లోకి ఇంక ఈరోజైతే payasam అది చేద్దామని చెప్పి అనుకున్నాను. ఇంకా దానికోసము గోడంబి, ద్రాక్ష, అదేవిధంగా ఇడ్లీ రవ్వ కూడా తీసుకొచ్చాను అనమాట.
ఇదిగోండి, అయితేను ఇంకా గోడంబీలు ఒక డబ్బాలో వేసి పెట్టేద్దామని నేను ఎక్కువే తీసుకొచ్చాను అనమాట. ఎందుకంటే స్వీట్స్ అవి చేసుకుంటూ ఉంటాం కదా, పాయసాలు అట్లా అని చెప్పి. ఇంకా అదేవిధంగా ఈ గోడంబి, బాదం అవన్నీ వేసి కూడా జ్యూస్ కూడా చేసుకుంటూ ఉంటాము అప్పుడప్పుడు. అలాగని చెప్పి ఇంకా ఇవన్నీ కూడా ఇలాగ ఒక డబ్బాలకైతే వేసేస్తూ ఉన్నాను. ఇదిగోండి ఇలాగా.
ఇంకా కొన్ని డబ్బాలోకి వేసేసిన తర్వాత ఇంకా మరి ఇంకా అన్నీ ఇందులోనే వేసి ప్రతిసారి ఇదే డబ్బా తీసుకోవాలి అనేది అట్లా కాకోకున్నట్టుగా ఇంకా కొన్ని వేరే బాక్స్లో అయితే ప్లాస్టిక్ డబ్బాలు అయితే వేసి పెట్టాను అనమాట. అయితే ఇప్పుడు ఇందులోంచి అయితే కొన్ని పక్కకు తీసి పెట్టేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇంక ఇప్పుడైతే payasam అది చేద్దామని చెప్పి అనుకున్నాను కదా, అందులోకి వేయడానికి ఉంటాయని చెప్పేసి. ఇంకా తర్వాత ఇవైతేను ద్రాక్ష అంటే ఎండు ద్రాక్ష అంటారు కదా, అవన్నమాట. అవి కూడా పాయసంలోకి మనం వేసుకుంటూ ఉంటాం కదా, అలాగని చెప్పి అవి కూడా తీసేసుకొని, నేను చెప్పాను కదండి వేరొక ప్లాస్టిక్ డబ్బా ఉందన్నమాట, ఇంకా దాంట్లోకి అయితే వేద్దామని చెప్పి అనుకున్నాను. దాంట్లోకే కొన్ని గోడంబి, కొన్ని ద్రాక్ష, అదేవిధంగా ఇలాచి అవన్నీ కూడా, అంటే ఈ మూడు కనుక మనం ఒక దగ్గర పెట్టేసుకున్నామంటే మనకి ఎప్పుడైనా payasam అది చేసుకోవాలనుకుంటే వేసి తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది కదా, అలాగని చెప్పేసి అనమాట. ఇదిగోండి ఇది బాక్స్ అయితే ఇదనమాట. ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నానండి. ఇది 3 బాక్స్ లాగా వచ్చాయన్నమాట. అయితే మసాలా బాక్స్ అని చెప్పి ఇచ్చారు. కాకపోతే నేనేంటంటే ఆ మసాలా అవి యూజ్ చేయకుండా నేను ఈ విధంగా గోడంబి, ద్రాక్ష, అదేవిధంగా ఇలాచి ఇలాగా యూజ్ చేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ఇలాగైతే వేసి పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇలాచి ప్యాకెట్ కూడా ఉంది కదా, అది కూడా కట్ చేసి ఇందులోకైతే వేస్తూ ఉన్నాను అనమాట. ఏదైనా మన క్రియేటివిటీతో మనం ఎలాగైనా అరేంజ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలాగ అరేంజ్ చేసుకున్నాను. కావాలనుకుంటే దీంట్లోకి పసుపు, ఉప్పు, కారం అలాగైనా వేసుకోవచ్చు, లేకుంటే జీలకర్ర, ధనియాల పొడి అలా అయినా కూడా వేసుకోవచ్చు అనమాట. ఎవరి కన్వీనియంట్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. ఇంకా తర్వాత ఇది ఒక బాక్స్ అనమాట. అయితే ఈ బూస్ట్ ప్యాకెట్స్ అలాగే కాఫీ పౌడర్ ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చాను అనమాట. అయితే ఏంటంటే మనము బూస్ట్ కానీ కాఫీ పొడి కానీ ఒక్కొక్కసారి మనం పెద్ద బాక్స్లో అవి తెచ్చిపెట్టుకున్నాం అనుకోండి, అవి ఒక్కొక్కసారి గడ్డ కట్టేస్తూ ఉంటాయన్నమాట. ఫ్రిడ్జ్లో పెడితే పర్వాలేదు, కానీ ఏమాత్రం మూత లూజ్గా ఉన్నా గడ్డ కట్టేస్తూ ఉంటాయి. అందుకని చెప్పి నేనైతే ఇలాగ అనుకుంటానండి. ఇలా ఒక 2 రూపీస్ ప్యాకెట్స్ తెచ్చుకున్నాం అనుకోండి, ఒకసారికి వేసేసుకోవచ్చు.
ఒకసారికి ఒకరికి వేసేసుకున్నామంటే సరిపోతుంది అనమాట. ఒక ప్యాకెట్ కూడా అయిపోతుంది. సో ఇట్లాగ ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి నేనైతే ఇలాగ తెచ్చుకుంటూ ఉంటాను. నా ఆలోచన అయితే ఇదేనండి. ఎందుకంటే కాఫీ పొడి అయితే మనము ఖచ్చితంగా టైట్గా మూత పెట్టలేదంటే గట్టిగా అయిపోతాయి, మొత్తం గడ్డగట్టేస్తుంది, వేస్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా తర్వాత ఇంకా కొన్ని గోడంబి అవన్నీ కూడా నీట్గా ఒలిచేసి పక్కన పెట్టేస్తున్నాను.
తర్వాత payasam కోసం అయితేను ఇలాగ ఒక కొలత ప్రకారం చేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుందండి. అందాజుతో కూడా చేసుకోవచ్చు. కొలత ప్రకారం తీసుకున్నామంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుదురుతుందన్నమాట. అందుకని చెప్పి ఒక 2 గ్లాసుల పెసరపప్పు అయితే తీసుకొని నీట్గా కడిగేసిన తర్వాత ఒకవేళ కుక్కర్లో అయినా కూడా ఒక విజిల్ ఇచ్చి పెట్టేసుకోవచ్చు. కాకపోతే నాకు ఇంక ఇప్పుడు ఫ్రీగానే కదా టైం ఉందని చెప్పేసి నీట్గా నేను సిమ్లో పెట్టేస్తే ఉడకబెట్టాను అనమాట. పెసరపప్పు అంతా కూడాను స్టవ్ పైన ఇలా పెట్టేసి, ఇదైతే మీ ఇష్టం అండి. కుక్కర్లో పెట్టైనా ఒక 3-4 విజిల్ ఇవ్వచ్చు, లేదనుకుంటే ఇలాగైనా కూడా ఉడకబెట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలాగా ఉడకబెట్టేస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత ఒక గ్లాసుకి ఒక గ్లాస్ లాగా బెల్లం వేసుకుంటే స్వీట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే నేను 2 గ్లాసుల పెసరపప్పు తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసుల బెల్లం అయితే తీసుకున్నాను అనమాట. బెల్లం తీసుకొని కొంచెం వాటర్ లాగా వేసేసి అదైతే కరగబెట్టేస్తున్నాను. బెల్లం అయితే ఏమన్నా ఒకవేళ ఇసుక అది ఉన్నా మనకి వెళ్ళిపోతుంది కాబట్టి కరగబెట్టేసి వడగట్టేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి బెల్లం అయితే కరుగుతూ ఉంది కదా. ఇంక ఇక్కడ పెసరపప్పు కూడా ఆల్మోస్ట్ అలా అయితే ఉడికిపోయింది అనమాట. చూస్తున్నారు కదా. ఇంకా కొంచెం కాసేపు అలా ఒక 2 నిమిషాలు అలా ఉంచేసి దించేసాను అనమాట. ఇంకా తర్వాత ఇక్కడ గోడంబి ఇవన్నీ కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాను కదా, ఇలాగ ఒలిచి పెట్టేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ బెల్లం అయితే కరిగిపోయిందండి. తర్వాత అక్కడ నేను కళాయి పెట్టేసాను అనమాట. గోడంబి ద్రాక్ష వేయించేద్దామని చెప్పేసి ఇంక ఇందులోకైతే నెయ్యి వేస్తూ ఉన్నాను. ఒకవేళ నెయ్యి లేకపోయినా ఆయిల్ అయినా కూడా వేయించేసుకోవచ్చు, బాగుంటుంది. ఈ పెసరపప్పు మాత్రం చాలా బాగుంటుందండి. మీరు శుక్రవారాలు అలాగా చేసుకోవాలనుకున్నా కూడా బాగుంటుందన్నమాట. లేదా పిల్లలు ఎప్పుడైనా స్వీట్స్ అది అడిగినప్పుడు కూడా ఈ పెసరపప్పు payasam అనేది త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, ప్లస్ ఒంటికి కూడా చలవ చేస్తుంది అనమాట. ఇంకా అక్కడైతే వీడియోలో సరిగా కనిపించట్లేదని చెప్పి నేను ఈ పక్కకైతే ఇలాగ షిఫ్ట్ చేశానండి. ఇంకా నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఇంకా గోడంబిను అలాగే ద్రాక్ష కూడా వేయించేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, అంటే నేనైతే రెండు ఒకేసారి వేసాను, కానీ అలా లేకుండా గోడంబి ఒకసారి ద్రాక్ష ఒకసారి సపరేట్గా అయినా కూడా వేయించేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను అప్పుడు ఇందాక తీసేసినప్పుడు రెండు కలిపి అలాగ వేసేసాను కాబట్టి పర్వాలేదులే అని చెప్పి ఇలాగైతే వేయించేసాను. ఇంకా ఇవి ఎక్కువ మరీ మాడిపోకుండా కొంచెం దోరగా వేగగానే ఆ నెయ్యితో సహా అలాగే పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మరీ మాడిపోయినట్లుగా అయితే బాగోవండి, టేస్ట్ అనేది డిఫరెంట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఆల్మోస్ట్ అలా మంచిగా దోరగా వేగాయి కదా, మనం ఆ నెయ్యితో సహా అలాగే వదిలిపెట్టేసామంటే ఇంకా ఏదైనా వేగేది ఉన్నా కూడా ఆ ఒక్క వేడితనానికైతే వేగిపోతుంది, బాగుంటుంది కూడా.
ఎందుకంటే ఇంకా ఆల్మోస్ట్ అలా అయితే మంచిగా జీడిపప్పు ఇదంతా కూడా వేగిపోయింది కదా. ఇంకా నెక్స్ట్ అయితేను మనము ఇంకా ఇదైతే నేను ఇలాగ పక్కన పెట్టేసి వేరొక గిన్నె తీసుకున్నాను అనమాట. అంటే ఇందులోనే వేస్తే మరి దగ్గరికి అయిపోతుంది, సరిగా ఉడకలేదేమో అనిపించింది. అందుకని ఇంకొక గిన్నె తీసుకొని ఇంక ఇందులోకి అయితే నేను మనం ఆల్రెడీ బెల్లం అయితే కరగబెట్టేసాం కదా, ఆ బెల్లం అంతా కూడా ఇందులోకి అయితే వడగట్టేస్తున్నాను. బెల్లం వడగట్టేసిన తర్వాత ఆల్రెడీ ఇక్కడ పెసరపప్పు అయితే ఉడికిపోయింది కదా, ఆ పెసరపప్పు కూడా ఇందులోకి అయితే వేసేసుకోవాలి. పెసరపప్పు కూడా ఇందులోకి అంతా కూడా నీట్గా వేసేసుకొని ఇంకా కొంచెం సేపు సిమ్లోనే అలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం కొద్దిసేపు ఉంచాలండి. తర్వాత అయితే పాలు కూడా వేడి పెట్టేసేయాలన్నమాట. పచ్చి పాలు వేయచ్చు, వేడి పాలైనా కూడా వేయచ్చు అనమాట. ఇదైతే ఇష్టము. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి వేడి దాంట్లోకి చల్లగున్న పాలు వేస్తే విరిగిపోతాయి మనకు ఆలోచన ఉంటుంది కదా, అందుకని చెప్పి వేడి పెట్టుకొని వేస్తే సరిపోతుంది. తర్వాత ఇందులోకి కొంచెం ఇలాచి పొడి వేసాను అనమాట, ఇలాచీలు దంచి అలాగా. ఇంక తర్వాత పాలు వేడి పెట్టేసి కావాల్సినన్ని పాలు కూడా వేసేసాను. తర్వాత ఇది కొంచెం అలా కలపెట్టేసి ఈ ప్రాసెస్ అంతా కూడా మనము సిమ్లోనే చేసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ అయితేను ఇంకా ఆల్రెడీ గోడంబి ద్రాక్ష వేయించాం కదా, నెయ్యితో సహా వేసేసుకొని దించేసేసేయాలన్నమాట. ఇంకేమీ ఉడకపెట్టాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే అన్నీ బాగా ఉడకబెట్టేసాం కదా, ఇంకా పాలు కూడా వేడి పెట్టి పోసాం కాబట్టి ఇంకా దించేసుకుంటే సరిపోతుంది. సో ఫైనల్గా ఈరోజు వీడియో అయితే ఇదే అండి. మంచి చక్కటి పెసరబల్ల payasam చూపించాను. అదేవిధంగా ఇంటికి కావాల్సిన కొన్ని వస్తువులు అవన్నీ కూడా తీసుకున్నాను కదా, అదంతా కూడా షేర్ చేశాను అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.